లాలీ జో లాలీ జో లాలీ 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 జో లాలీ. నన్నేలు నా స్వామి నయన మోహన రూప సరస సుందర వక్ష సన్నుతాంగా. నన్నేలు నా స్వామి నయన మోహన రూప సరస సుందర వక్ష సన్నుతాంగా. చందామరల మేలు చెలువమ్ము నోడించు వరమైన సుకుమార పాద పద్మా. చందామరల మేలు చెలువమ్ము నోడించు వరమైన సుకుమార పాద పద్మా. లాలీ జో లాలీ లాలీ జో లాలీ. బహుమానముగ నీకు బహు సుందరం బగు చిరుగంటలను గల్గి చెలువు మీరు. బహుమానముగ నీకు బహు సుందరం బగు చిరుగంటలను గల్గి చెలువు మీరు. చిరు సవ్వడులు చేయు చిరుగజ్జలను తెచ్చి వినయమ్ముగా నిల్చె వేల్పురేడు. చిరు సవ్వడులు చేయు చిరుగజ్జలను తెచ్చి వినయమ్ముగా నిల్చె వేల్పురేడు. నెలమిని దురించు నిదురించు నీలవర్ణ నెలమిని దురించు నిదురించు నీలవర్ణ. లాలిజో లాలిజో జో లాలి లాలి లాలి. పరగువర పద్మదళ నేత్ర పద్మనాభ పరగువర పద్మదళ నేత్ర పద్మనాభ. లాలీ జో లాలీ జో లాలీ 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 లాలీ. నన్నేలు నా స్వామి నయన మోహన రూప సరస సుందర వక్ష సన్నుతాంగా. నన్నేలు నా స్వామి నయన మోహన రూప సరస సుందర వక్ష సన్నుతాంగా. లాలీ జో లాలీ జో లాలీ లాలీ లాలీ.